Ramayanam యాభై ఒకటి ఖండించబడిన రాముడి శిరస్సుతో రావణుడి మాయోపాయం. రామలక్ష్మణులు సువేల పర్వతంపై వానర వీరులతో ఉంటారు. ఏ క్షణంలోనైనా వాళ్లు విరుచుకుపడవచ్చును గనుక ఈలోగా సీత మనసు మార్చేయాలని రావణుడు అనుకుంటాడు. తన మాయోపాయంచే రాముడిని సంహరించినట్టుగా సీతకి చెప్పాలనుకుంటాడు. తన మాటలు ఆమె నమ్మదుగనుక తన మాయతో ఖండించబడినట్టుగా కనిపించే రాముడి శిరస్సును సృష్టించి సీతను భయపెట్టాలని నిర్ణయించుకుంటాడు. ఆ విధంగా చేయడం వలన సీత తన అభిప్రాయాన్ని మార్చుకునే అవకాశం ఉందని భావిస్తాడు. అశోకవనంలో సీతాదేవి ఒంటరిగా శ్రీరాముడిని తలచుకుంటూ కూర్చుని ఉంటుంది. అదే సమయంలో రావణుడు అక్కడికి వస్తాడు. సీత తన మనసు మార్చుకునే సమయం వచ్చిందని అంటాడు. ఏ రాముడైతే వచ్చి తనని కాపాడతాడని ఆమె ఎంతో ఆశతో ఎదురుచూస్తుందో ఆ రాముడే లేడని పెద్దగా నవ్వుతాడు. ఆ మాటకు సీతాదేవి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. ఆమె తీవ్రమైన కలవరపాటుకు లోనవుతుంది. ఆమె మనసు సముద్రంలా అల్లకల్లోలమవుతుంది. ఆమె కళ్ళు కన్నీటి సరస్సులవుతాయి. అయినా రావణుడి వైపు కన్నెత్తి చూడకుండా అలాగే ఉండిపోతుంది. పాపం రాముడు తనపై యుద్ధం చేయడానికి వచ్చాడని, కాని ఇలా ప్రాణాలను కోల్పోతానని ఆయన ఊహించి ఉండడని రావణుడు అంటాడు. హనుమంతుడికి, అంగదుడికి తాను ముందుగానే చెప్పి పంపించానని, వాళ్లు వినిపించుకోకపోవడం తన తప్పు కాదని చెబుతాడు. రామలక్ష్మణులు లంకానగరం ద్వారం దాటి రాలేరని ఆమెకి కూడా తాను ముందుగానే చెప్పానని, ఆమె కూడా తన శక్తి సామర్థ్యాలను తక్కువగా అంచనా వేసిందని అంటాడు. ఆమెకి ఈ విషయం బాధ కలిగిస్తుందని తెలిసినా చెప్పక తప్పడం లేదని అంటాడు. తన సైన్యం ఒక్కసారిగా రామలక్ష్మణులపై విరుచుకుపడిందని, రాముడి శిరస్సును తమవాళ్లు ఖండించారని చెబుతాడు. రాముడిని కాపాడటానికి ప్రయత్నించిన వానర వీరులంతా చనిపోయారని అంటాడు. తన మాటలను ఆమె కొట్టిపారేస్తుందని తనకి తెలుసునని, అందువల్లనే ఆధారాలతో సహా వచ్చానని చెప్పి ఖండించినట్టుగా కనిపించే రాముడి శిరస్సును ఆమెకి చూపుతాడు. అది చాలా సహజంగా ఉండటంతో సీతాదేవి నిర్ఘాంతపోతుంది. ఒక్కసారిగా కూర్చున్న చోటునే కూలబడి.